టీడీపీ ప్రచారం కోసం ఎన్టీఆర్ కొన్న హెలికాప్టర్ను చూసి వైఎస్ భారతి చేసిన పని తెలిస్తే మాత్రం అందరూ షాక్ అవ్వాల్సిందే. వైఎస్ భారతి ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. అధికారపు పార్టీ జగన్మోహన్ రెడ్డి భార్యగా తనకంటూ ఒక మంచి ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవడం మాత్రమే కాకుండా బిజినెస్ రంగంలోని the great ఉమెన్గా ఆమె ఎంతో అద్భుతమైన చాకచక్యాన్ని చూపించింది. అయితే అలాంటి వైఎస్ భారతి తన భర్త అడుగుజాడలు నడుస్తూ తన భర్త యొక్క అధికారం కోసం ఎంతగానో సహాయపడుతూ ఉంటుంది. అయితే అలాంటి వైఎస్ భారతి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్కి గురైపోయిందట. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ ప్రచారం కోసం ఎన్ని సాహనాలు చేస్తానని చెప్పారో మనందరికీ తెలిసిందే కదా. నా కట్టె కాలేంత వరకు నేను ఖచ్చితంగా టీడీపీ పార్టీలోనే ఉంటాను, కానీ మరే పార్టీలోకి వెళ్ళను, అడుగు కూడా పెట్టను, ఆ మాట కూడా నాకు రాదు అంటూ ఆయన శపథం చేసి మరీ చెప్పుకొచ్చారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు టీడీపీ పరిస్థితి గమనించి ఖచ్చితంగా నా అవసరం ఉంది అని తెలుసుకొని టీడీపీ ప్రచారం కోసం ఏకంగా హెలికాప్టర్ని కొనుగోలు చేశారట. అయితే మరి ఈ హెలికాప్టర్ని చూసినటువంటి వైఎస్ భారతి మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చిన మాట ప్రకారం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు, మంచి పనిలో ఆయన ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఏకంగా ఇచ్చిన మాట ప్రకారం టీడీపీ పార్టీ ప్రచారం కోసం హెలికాప్టర్ని కొనుగోలు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. కానీ ఎవరు ఎన్ని సాహసాలు చేసినా ఖచ్చితంగా నా భర్తను మాత్రం అసలు ధీటుగా నిలబడి ఆయనకి అడ్డుకోలేరు, ఖచ్చితంగా అధికారం నా భర్తకే వస్తుంది అంటూ వైఎస్ భారతి చెప్పుకొస్తుందట. కానీ అందరికీ తెలిసిందే కదా జూనియర్ ఎన్టీఆర్ బరిలోకి దిగితే ఎవరికి గెలుపు సాధిస్తుందో అని. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ ప్రచార రంగంలో చేరడం అందరినీ సంతోషాలు వ్యక్తపరుస్తుంది.